రాధా మదన్ మోహన్ భగవాన్కి జయ, శ్రీ రాధా శ్యామ్ సుందర్ భగవాన్కి. సో 2 పెట్లు విజయవంతంగా పూర్తి చేశాం. ఇది మూడో పెట్టి ఆలోక్ రాస్ బిహారీ వాడి పాపం బాగా చేశాడు. ఈ ప్యాకింగ్ విషయంలో వాడిని మనం మెచ్చుకుని తీరాలి. చాలా జాగ్రత్తగా పంపాడు. ఒక్క రూపాయి కూడా తగ్గించలే. 1,03,000 అయింది కదా, 3,000 తగ్గించలే అంటే నో ప్రభుజీ అన్నాడు అంతే. అంతకుముందు ఆ వికాస్ మరీను 36,300 అయితే 300 కూడా తీయడు. ఇంకా మనం ఏం చేయగలం, ఏం పీకుతాం, మనకి ఎంతకంటే బేరం ఆడటం రాదు. అందుకే ఒక ఆయన్ని అడిగా, నెక్స్ట్ ఇయర్ నీకు అన్ని భాషలు వచ్చు కదా, వచ్చి బేరం ఆడు బాబు అని. ఓహో ఇది బిల్లా, ఇందులో పెట్టంటే బిల్లే ఉండదు.
అంటే
ఓహో బిల్లు కాదు, బిల్లు మనం రాసుకోండి.
బిల్లు
ఆ బిల్లులకి ఇది ఇవాళ పంపించిన బిల్లు, అక్కడ రాసి పంపించాడు. ఇదంటే విఆర్ఎల్ లాజిస్టిక్ లిమిటెడ్ 2,540 ఇవన్నీ రావడానికి. మళ్ళీ ఆటోడికి ఒక 500, 3,000 అది, ఇది 1,03,000.
10 3.
కానీ ఇందులో వీడు అలా రాయడు. ఇది అసలు బిల్లు, ఇది మన చేతికి ఇచ్చిన బిల్లు. ఎన్నిసార్లు కొట్టాం కదా. Raas Bihari Alok and Sons దా 15,550. ఇలాగే కొట్టాం కదా. ఇప్పుడు ఒక్కోటి విడివిడిగా కొట్టించాడుగా.
అవును.
ఆ స్క్రీన్ షాట్లు దాన్ని ఏమంటారు, యూపీఐ యూపీ అంటారు కదా. 12,000 చిల్లర ఒకటి, మళ్ళీ 20,000 చిల్లర ఒకటి, 22,000 చిల్లర ఒకటి, 16,000 చిల్లర ఒకటి.
17.
ఇదంతా 15 మళ్ళీ అది ఏదో కలిపాడు. అది సంగతి. ఆ విధంగా మా బృందం అయితే ఫస్ట్ డేనే ఈ గణేష్ ఇవన్నీ సెలెక్ట్ చేసాం. కానీ నాకు బాధ ఏమిటంటే కొంచెం బేరం ఆడలేదు, అదే నా పెద్ద బాధ. మరి ఇవన్నీ కుర్చీలో వేసేది కానీ మన దేవుడి దగ్గర కింద పెట్టేస్తే ఎప్పుడు కలితే అప్పుడు వాడుకోవచ్చు. టాటా. ఇవి పిల్లలకి మెయిన్లీ. మొన్న కూడా ఆడికి ఇచ్చానుగా నిడదవోలులో,
హ్మ్. రైట్ వెళ్ళిపోద్ది.
మా అల్లుడు లెట్స్ గిల్లుడు వాడికి ఇచ్చానుగా. ఇవి కౌంటర్ ఇజ్రాయెల్ వాళ్ళు హమాస్ మీద పాలస్తీన్లో చేసేదాన్ని ఏమంటారు? ఎన్కౌంటర్. మనం ఇచ్చేదేంటి? కౌంటర్. జపం చేసేది. జపం పిల్లల్ని జపమాలు ఇచ్చి చేయమంటే కొంచెం ఆసక్తి ఉండదు కదా, అందుకని ఇచ్చామనుకో వాళ్ళకి సరదాగా ఉంటుంది. వాళ్ళు ఏదో విధంగా ఏనకేన ప్రయుక్తేన అంటారు రూపగోస్వామి. ఏదో విధంగా నువ్వు భగవంతుడు కనెక్ట్ అవ్వాలి అంతే, that's all. ఇప్పుడు చూడండి, మనం ఇలా బిజీగా ఉన్నాం. పొద్దున్న హోమంతో బిజీ, రోజు 2 సార్లు పూజతో బిజీ, జపంతో బిజీ. ఇతరుల చెడు ఎక్కడ కోరుతాం మరి? మన సమయం ఏది? అందుకని సనాతన ధర్మాన్ని పాటిస్తే నువ్వు బిజీగా ఉంటావు తప్ప గజిబిజీగా ఉండవు. అదే పందులకి గొర్రెలకి పనే ఉండదు కాబట్టి అది ఎలా కబ్జా చేద్దాం, అది ఎలా నాశనం చేద్దాం, వాళ్ళని ఎలా ఎత్తుకొద్దాం, వాళ్ళ మీద ఎలా బాంబులే, ఇది ఒకటే. కాబట్టి సమాజం బాగుండాలంటే సనాతన ధర్మం మాత్రమే ఉండాలి.
అలాగే.
గోమాత వీళ్ళు ఏదో తయారు చేశారు కానీ డిఫరెంట్గా ఉంది ఇది. సో ఎనీహో కౌంటర్లో ఇది కొంచెం మంచి క్వాలిటీ, ఇది కొంచెం ఏమిటి చాలా. ఇది మొన్న అల్లుడికి ఇచ్చింది ఇదే కదా, ఇదేనా?
హ్మ్. అదే ఇదే. హ్మ్. ఇదే.
అమ్మరామ,
లైట్ ఉంటది కదా!
సో కాస్ట్లీ కదా. సో కాబట్టి వాడు మంచి అల్లరి చేశాడు. అసలు వాళ్ళు పరిచయమే లేదు కానీ అలా కలిసిపోయారు. అందుకే వాడిని అల్లు అల్లు లెట్స్ ఇల్లు అని అల్లరి చేశాం. ఇది ఇంకో రకంగా వాడికి ఇచ్చిన టైప్ కాదు ఇది, తేలిక టైపు, ఇది ఇంకో టైప్.
ఓహో! ఇది
ఇది ఏదో విధంగా పిల్లలకి మనం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మన గిఫ్ట్లో మ్యాక్సిమం 90% పిల్లల్ని దృష్టిలో పెట్టుకునే తెచ్చాం. ఎందుకంటే వాళ్ళు వచ్చే తరానికి నిర్మాతలు. ఇవన్నీ దేవుడు కింద పెట్టేశారు. ఇది ప్రభుపాదుల వారి దున్ బాక్స్ తెలుసు కదా, ప్రభుపాదుల వారి మంత్రం. ఆల్రెడీ ఒకటి ఉందా లేదా, ఒకటి పెడదాం. మొన్న పెట్టాను అనుకుంటున్నాను, అయినా సరే ఉంటే ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ప్రభుపాదుల వారి మంత్రం అలా వెళ్తూ ఉంటే మనం నోటితో అనకపోయినా అటువంటి మహానుభావుల నోట్లోంచి మన చెవుల్లో పడి మన జీవితం ఎప్పుడోకప్పుడు ఉద్ధరింపబడుతుంది.
ఇదేమిటో నీకు ఇష్టమైంది అనుకుంటా. కాదు కాదు, కృష్ణుడు ఏదో లైట్ లాంటిదిరా, నువ్వు చాలా ఇష్టపడ్డావు కదా, అదే కదా ఇది తెచ్చుకున్నావేమో, ఇదే కదా లైట్.
హ్మ్. ఆ!
అటు తిరుగుదాం. టాటా టడా అమ్మ అమ్మ. అది ఇది చాలా లూజ్గా ఉంది, దిక్కుమాలింది. పట్టుకుంటే ఏమన్నా మారద్దేమో. మారుతుంది కదా, రంగులు మారుతుందిగా, సూపర్గా ఉందా?
హ్మ్. బావుంది. మారతాయి. బావుంది.
<laughs> నీకు తెగ నచ్చిందిగా.
హ్మ్.
శ్రీల ప్రభుపాదకి, రాధాగోవింద భగవాన్కి.
జై.
ఓకే, thank you నాన్న. అది ఇది లూజ్ కనెక్షన్, దీంతో మనం చావలేం. అమ్మా ఇదే తలనొప్పి దీంతో. ఉండమ్మా, అది ఉండవే బాబు, ఏదో టెస్టింగ్ కోసం పెడితే ఇప్పుడు మా చావు చూపెద్ది. మళ్ళీ మాకు ఎక్కడ వెలుగు ఉండదు రాత్రులు. ఎందుకు ఇట్లా పోయగలం వస్తుంది? అయ్యో దేవుడా దేవుడా దేవుడా. రైట్, సో ఇంకా నాకు తెలిసి ఆ పెద్ద దాంట్లో జపమాలలు ఉంటాయి. ఇది ప్రభుపాద వారి దుండి బాక్స్ స్మాల్. అరే ఇదేంటి పదిలేవేంటి, 9 ఉన్నాయి, ఒకటి మిస్సా? లేదు 9 రాశాడా? అది కూడా మనం
ఏం మరేం తీయలేదే.
కాదా, మనం ఇప్పుడు నీ ముందేగా తీసింది,
అవును.
వీడియో కూడా సాక్ష్యం కదా, ఇంకెవరు లేరు కదా బాబు. ఇది ఏమిటో బరువుగా ఉంది. దేవుడా దేవుడా దేవుడా. ఇది చాలామందికి మనం బృందావన యొక్క ఆఘ్రాణత, బృందావన యొక్క మధురిమ పంచిపెట్టచ్చు. సెంట్ బృందావన మహాప్రసాదంకి అమ్మ రామ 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 ఉండవే. మరి ఇవన్నీ ఇందులో పెట్టేద్దామా? బెస్ట్ తగ్గాను.
హ్మ్. హ్మ్.
ఇదేమిటో, ఇది బరువు, అమ్మో ఇరిగింది. ఇది ఒకటే అంతే అతకచ్చు. ఇవి అక్రాలిక్
బీరువా పెట్టుకున్నాయా?
ఏనా?
బీరువాకి పెట్టుకున్నాయా?
కాదు నాన్న, దేవుడి దగ్గర ఇలా పెట్టుకుని.
ఆహా.
ఓకే, సో ఇదేమిటో, అమ్మో, ఇది బరువు ఉందిగా. ఇవి అక్రలిక్.
సార్.
ఇది కారులోకి స్టిక్ చేయొచ్చు. ఓకే, ఏదో విధంగా ఇప్పుడు మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అవసరం ఈ దామోదర మాసం.
దామోదర్.
ఈ నెల రోజులు దామోదరుడికి <clears throat> October 29 నుంచి మన దామోదర మాసం వస్తుంది కదా, అప్పటిదాకా రోజు యశోదతో రోటి కట్టివేయబడుతున్న కృష్ణుడికి హారతి ఇవ్వండి. ఇస్తే ఏమవుతుంది? ఆయన ఆనందపడతాడు. ఒక కీర్తన కూడా ఉంది, సత్యవ్రతముని పద్మపురాణంలో రచించారు. నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే వ్రజమానం యశోదాభియోలూక లబ్ధవమానం పరామృష్టామాత్యంత ప్రదుత్య గోప్య. చక్కగా అలాగా దామోదరుని కీర్తిద్దాం, సేవిద్దాం. శ్రీల ప్రభుపాదకి, బృందావన్ ధామ్కి.
జై. జై.
Thank you very much.